Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. తన ఎడల భయభక్తులు కలిగియున్న వారికి ఎంతో సమీపముగా ఉన్న దేవుడాయన. అంతమాత్రమే కాదు కాని తన ప్రియులైన వారి కోసం ఎన్నో గొప్పవైన మేలులు దాచియుంచిన కృపగలిగిన దేవుడాయన. మనుష్యుల ఎడల వినయ విధేయతలు, ప్రేమానురాగాలు ఎంతగా కలిగి ఉన్నా దక్కని నిజమైన ఆశీర్వాదాలు, మేలులు సర్వకృపానిధి అయిన దేవుని ద్వారానే లభిస్తాయన్న వాస్తవాన్ని గ్రహించిన భక్తుడు పలుకుతున్న కృతజ్ఞతాపూర్వకమైన వచనమిది. నరుల శక్తిని కాకుండా సర్వసమృద్ధిని అనుగ్రహించగలిగిన దేవునిని ఆశ్రయించిన వారి కొరకు తాను సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదిగా ఉంటుంది. మన ఆలోచనలు పరిమితమైనవిగా ఉండి మన స్థితిని బట్టి కొద్ది పరిమాణంలో దేవుని కృపను ఆశించిన మనకు తన ఎనలేని ప్రేమతో అత్యున్నతమైన ఆశీర్వాదములను ఇవ్వగలిగిన దేవునికి మనం ఎల్లప్పుడూ సమీపముగా ఉందాం. అవధులు లేని ఆయన వాత్సల్యతను అనుభవిద్దాం. ఆమెన్.